హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనం నల్లేరు గురించి తెలుసుకుందాం. నల్లేరు గురించి సిటీలో వారికి తెలియపోయినా పల్లెలు గ్రామాల్లో వారికి బాగా తెలిసి ఉంటుంది. ఈ మొక్క చూడటానికి ఎడారి మొక్కలాగా అనిపిస్తుంది. ఈ మొక్క చెట్లను అల్లుకొని ఉంటుంది. ముందుగా ఈ వీడియోని చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మొక్క లేత కాడలను పచ్చడిగా చేసుకొని తింటారు. అంతేకాకుండా ఈ మొక్కను విరిగిన ఎముకలకి పిండి కట్టు కట్టించుకోవటానికి ఉపయోగిస్తారు. అలాగే ఈ మొక్క యొక్క కాడను ఆహారంలో భాగంగా తీసుకోవటం వల్ల బలహీనపడిన పెళుసుబారిన ఎముకలు తిరిగి ఆరోగ్యంగా మారతాయి. ఈ మొక్కను మన ఇళ్లలో కూడా పెంచుకోవచ్చు. ఈ మొక్క కాడలను పాతిపెట్టి పెంచుకోవచ్చు. దీనికి కొద్దిపాటి తడి సరిపోతుంది. ఈ మొక్క యొక్క కాడలను మితంగా తీసుకోవటం వల్ల ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. అయితే ఈ మొక్క యొక్క కాడలను వండుకునేటప్పుడు పైన ఉన్న పొరను తీసివేసి వేడి నీటిలో కానీ మజ్జిగలో కానీ నానబెట్టిన తర్వాత వండుకోవాలి. లేదంటే ఇందులో ఉండే కొన్ని రసాయనాల వలన దురద వచ్చే అవకాశం ఉంటుంది. లేత కాడలను తీసుకొని వాటిని దంచి పచ్చడి చేసుకొని తినవచ్చు. మరియు వాటిని మెత్తగా దంచి రొట్టెల పిండిలో కలుపుకొని రొట్టెలు చేసుకొని తినవచ్చు. ఇవి దగ్గు వచ్చే వాళ్ళకి దగ్గును తగ్గిస్తుంది. అలాగే దీన్ని మెత్తగా దంచి ప్యాక్ వేసుకోవటం వల్ల కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. ఈ మొక్క కాడలను ఉపయోగించడం వల్ల హెమరాయిడ్స్, గౌటు, ఆస్తమా, అలర్జీలతో సహా అనేక రకాల వ్యాధులకు చికిత్సగా ఉపయోగపడుతుంది. ఈ మొక్క ఎముకల ఆరోగ్యాన్ని కాపాడుతుంది మరియు గుండె జబ్బులు, మధుమేహం, స్ట్రోక్ వంటి దీర్ఘకాలిక జబ్బుల నుండి కూడా రక్షిస్తుంది అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు.